ప్రేరణ సిద్ధార్థుల పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది. కనీసం ఒక కాఫీ కూడా డబ్బులు కట్టలేని సిచ్యువేషన్లో ఉండిపోతారు. అయితే ఎగ్జామ్ కూడా బాగా రాయరనమాట. ఏదో మైండ్లో దాని గురించి ఆలోచిస్తూ ఫ్యామిలీని ఎలా చూసుకోవాలి, ఇల్లు ఎలా గడపాలి అన్నట్టుగా ప్రేరణ, కనీసం ఇంటి రెంట్ కట్టుకోలేని స్టేజ్లో కూడా నేను ఉన్నాను, ఉన్న జాబ్ కూడా పోయింది అన్నట్టు సిద్ధార్థ్ ఇద్దరు ఆలోచిస్తూ విశ్వనాథం గారు పెట్టిన ఎగ్జామ్లో సరిగ్గా పెర్ఫామ్ చేయరనమాట. అయితే అడుగుతాడు, ఏంటి ఇది అసలు, ప్రతి ఒక్క టెస్ట్లో మీరు అద్భుతంగా పెర్ఫామ్ చేస్తారు కదా, అసలు ఏమైంది, నేను ట్వెల్వ్ క్వశ్చన్స్ ఇస్తే కనీసం మీరు ఈ ఏడు ఎనిమిది కూడా ఆన్సర్ చేయలేని స్టేజ్లో ఉన్నారు, అవి కూడా మంచిగా రాయలేదు, ఏమైంది మీకు అసలు అయితే అడుగుతాడు. అయితే వాళ్ళు ఏం చెప్పలేరనమాట. ఇక ఆయన ఉండి, మీరు ఇలా చదివితే కష్టము, మీరు చదువు విషయంలో ఉన్నప్పుడు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, మీ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ మీవి, మీరు చదువునైతే నెగ్లెక్ట్ చేయొద్దు అన్నట్టు చెప్తాడనమాట. అయితే వీళ్ళిద్దరు ఇంకా ఆలోచించుకుంటారు, చూసావా మన పరిస్థితి ఎంత వరస్ట్గా ఉందో, నువ్వు ఉదయం కాఫీ గురించి చాలా బాగా డిస్క్రైబ్ చేసావు, నువ్వు కాఫీ షాప్ పెడితే ఎలా ఉంటుంది, మన ఇద్దరం కలిసి ఒక ఇన్కమ్ అనేది మనకు జనరేట్ అవుతుంది కదా అంటే, అది అయ్యే పనేనా అంటూ ప్రేరణ అంటుంది. ఎందుకు అవ్వదు, నార్మల్ కాఫీ అయితే అవ్వదేమో, మనం కొంచెం స్పెషల్గా దాన్ని డిజైన్ చేసి పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను అంటే, సరే ఒకసారి సార్ని అడిగి మన టైమింగ్స్ అవన్నీ కూడా అడ్జస్ట్ అయ్యేలాగా సార్ని అడిగి చేద్దామని ప్రేరణ అనడంతో ఇక ఇద్దరు సిద్ధార్థ్ అలాగే ప్రేరణ ఇద్దరు విశ్వనాథం దగ్గరికి వెళ్తారు. వాళ్ళ ఆయనకి వీళ్ళ ఐడియా చెప్తారనమాట. సార్ మేము చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాము, ఇన్కమ్ అనేది కొంచెం అవసరం అవుతుంది అంటే, నేనేం ఫ్రీ కో ఫ్రీగానే కోచింగ్ ఇస్తున్నాను కదా, మరి మీకేం డబ్బులు నేను తీసుకోవడం లేదు కదా అంటే, చదువు విషయంలో మాత్రం మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు సార్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ గడవాలన్నా చాలా వరకు కష్టమైపోతుంది, అందుకే కాఫీ షాప్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాము అంటే, ఇంకా ఆయన కూడా బాగా ఆలోచించి, ఇద్దరు బాగా చదివే పిల్లలు, నేనే కొంచెం టైం అడ్జస్ట్ చేస్తే వాళ్ళిద్దరు కొంచెం సెటిల్ అవుతారు కదా అనుకొని సరే అని చెప్తాడు. ఏం చేసినా కూడా కొంచెం స్పెషల్గా చేయండి, నార్మల్ లాగా అయితే చేయొద్దు అన్నట్టు చెప్తాడనమాట. ఇక ఆయన దగ్గర నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ రావడంతో ఇక వీళ్ళిద్దరికి కొంచెం మోటివేట్ వస్తుందన్నమాట, మోటివేషన్ తీసుకున్నట్టు. ఇంకా ఇద్దరు కలిసి మొదటి ప్రయాణం అన్నట్టుగా ఒక జీవితంలో ఒక అడుగు అయితే ముందుకు వేయబోతున్నారు అన్నట్టుగా అయితే మనకు సీన్ చూపించారు. మరి ఈ కాఫీ షాప్ వర్కౌట్ అవుతుందా, వీళ్ళు సక్సెస్ అవుతారా, ఈ బిజినెస్లో సక్సెస్ అయినట్టే వీళ్ళ లైఫ్లో కూడా సక్సెస్ అవుతారా లేదా అనేది, లేదంటే గానీ ఈ మధ్యలో ఏమైనా చేస్తారనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.